నమస్తే, welcome to ARK TV. ప్రముఖ DOP సెంథిల్ ఇంట విషాదం చోటు చేసుకుంది. ఆయన భార్య ruhee కొద్దిసేపటి క్రితమే మృతి చెందింది. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె చికిత్స పొందుతూ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. senthil kumar మరియు ruhee 2009వ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. ruhee వృత్తిరీత్యా యోగా శిక్షకురాలు. ఆమె చాలా కాలం పాటు స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టితో కలిసి పనిచేసింది. కోవిడ్-19 నుండి ruheeకి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదురయ్యాయి. అప్పటి నుంచి ఆమె చికిత్స తీసుకుంటూనే ఉన్నట్లు తెలుస్తోంది. ఇక నేడు ruhee ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించింది. ఆమె ఆర్గాన్స్ అన్నీ ఫెయిల్ అవ్వడంతో మృతి చెందినట్లు వైద్యులు తెలుపుతున్నారు. ruhee మరణం పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. senthil kumar భార్యకు ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు.